Kamareddy జిల్లాలో ఎవరైనా లక్ష రూపాయలు అప్పుగా తీసుకుంటే ఆరు నెలల్లోనే తిరిగి రెండు లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. అనుకోని పరిస్థితుల్లో చెల్లించకుంటే దౌర్జన్యాలకు దిగుతున్నారు. సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లోనే జిల్లా కేంద్రంలోని పంచముఖి హనుమాన్ కాలనీలో నివాసముండే యాదగిరి అనే వ్యక్తి సిరిసిల్ల రోడ్డులో నివాసముండే ఇద్దరి దగ్గర లక్ష అప్పుగా తీసుకున్నారు. యాభై వేలు తిరిగి చెల్లించారు. కానీ యాదగిరికి రహదారి ప్రమాదంలో కాలు విరిగి మూత్రపిండాల మీద ప్రభావం చూపి అనారోగ్య పాలయ్యాడు. దీంతో తీసుకున్న అప్పు చెల్లించడంలో కొంత ఆలస్యమైంది. అంతలోనే తన తండ్రి తీసుకున్న వడ్డీ డబ్బులు చెల్లించడం లేదని ఆయన కొడుకు సాయి కుమార్ని మంగళవారం రాత్రి కిడ్నాప్ చేసి కొట్టి నిర్బంధించారు. రాత్రి మొత్తం వారి వద్దే ఉంచుకొని బుధవారం ఓ మరుగుదొడ్డి నిర్మాణ పనికి తీసుకెళ్లగా తప్పించుకొని ప్రాణాలు కాపాడుకున్నాడు. కామారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్కు వచ్చిన బాధితుడు సాయి కుమార్ తనను అపహరించిన వారిపై ఫిర్యాదు చేశాడు. ఈ మేరకు పలువురిపై కేసు నమోదు చేసినట్లు పట్టణ సిఐ చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు.
మేము కొన్ని ఎరకలలో పైసలు కట్టేది ఉన్నాము. మా కొడుకుని కిడ్నాప్ చేసిర్రు, కొట్టిండ్రు, తీసుకొని పోయిండ్రు. మళ్ళీ మా ఆయన కూడా మధ్యలో కలిస్తే మా ఆయనను కూడా కొట్టిండ్రు. ఆయనకు పానం బాగలేదు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే చంపేస్తామని మాకు బెదిరిస్తుండ్రు. మీరు ఎందుకు పోతారు పోలీస్ స్టేషన్కు, మేము ఉన్నాం కదా అని. ఇప్పుడు మా కొడుకు భయపడుతుండు. మేము వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన మా పానానికి ప్రమాణం బాగున్నది. ఇంటి ముందుకు వచ్చి దాడి చేస్తారు. మా కిరాయి వాళ్ళు వెళ్ళిపోమంటుర్రు. మరి మేము ఎటు ఎటు వెళ్ళిపోవాలి? మాకు ఎటు దారి లేదు. మరి కట్టినాము ఇక మా నుంచి ఒక రూపాయి కూడా కాదు. ఇక మమ్మల్ని ఏం చేసినా కాదు ఇప్పుడు. ఎందుకంటే తీసుకుపోయారు, కొట్టిరు కాబట్టి మాతోటి కాదు ఇక.
హోటల్ డబ్బులు నా అవసరం నిమిత్తం డబ్బులు తీసుకున్నా. నలభై వేలు తీసుకున్న ఆయనకు పంతొమ్మిది వేలు కట్టినా, యాభై వేలు తీసుకున్న ఆయనకు డెబ్బై అరవై వేలు కట్టిన.
మంచిగా చెప్పు.
ఇంకా కట్టేది ఉంది కొన్ని. కట్టమని చేస్తే నా ఆరోగ్యం బాగాలేక నేను కట్టలేకపోయినా. నా కొడుకుని రాత్రి కిడ్నాప్ చేసి తీసుకుపోయారు. నాకు నా మధ్యాహ్నం నన్ను కలిస్తే నన్ను కూడా కొట్టిర్రు. నేను పైసలు ఎట్లా తెస్తారంటే ఆయనతో పంపించేసారు. నా కొడుకుని తీసుకుపోయారు, కొడుతుర్రట, భయపడుతున్నాను, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే చంపిస్తామని అంటారు. కొంచెం ప్రాణహాని ఉంది సార్.